నమస్తే. ఇప్పుడు మనకు నవశకం మొదలైంది భారతదేశానికి, అదే నరేంద్ర మోడీ శకం. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యతలను చేపట్టారో, భారతదేశం యొక్క అభివృద్ధి, పురోగభివృద్ధి శరవేగంగా ముందుకు సాగిపోతున్నది. దానిలో భాగంగా మహిళా తల్లులకు ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలను భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ కల్పిస్తుంటే, దానిలో భాగంగా కొత్తగా జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ ఫండ్ కింద ఎవరైతే భర్తలను కోల్పోయిన వితంతు స్త్రీలు ఉంటారో, అటువంటి మాతృమూర్తులకు తక్షణమే 20,000 నగదును ఆర్థిక ప్రోత్సాహాన్ని అందజేయుచున్నారు. జాతీయ పథకమైనటువంటి ఇది, ఈ పథకాన్ని అర్హులైన వాళ్ళు మీ యొక్క దగ్గరలో ఉన్న మండల తహసీల్దార్ ఆఫీస్ నందు కానీ లేదా వెల్ఫేర్ ఆఫీస్ నందు కానీ సంప్రదించి మీ యొక్క ఆర్థిక సహాయాన్ని పొందవచ్చు. నేను మీ తాడువాయి రామకృష్ణ.